ఈ మధ్యకాలంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయితే ఎక్కువగా పెరుగుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలోనే ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఏదైతే ఉందో దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. వ్యక్తిగత కక్షలకు అయితే ఈ చట్టాన్ని వాడుకోనివ్వద్దు అంటూ స్పష్టం చేసింది. ఫిర్యాదుదారులు ఎస్సీ లేదంటే ఎస్టీలు కావడం ఒక్కటే అట్రాసిటీ కేసుల్లో ప్రాసిక్యూషన్కు ప్రాతిపదిక కాకూడదు. నేరారోపణలు పూర్తిగా బాధితుడి కులం గురించే జరిగినట్లు ఉండాలి. వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడం, వ్యక్తుల్ని వేధించడం కోసం చట్టాన్ని దుర్వినియోగం చేయడానికి అవకాశం కల్పించకూడదు. అభియోగాల్లో చట్టపరమైన లోపం ఉందని భావించినప్పుడు వ్యక్తులపై అనవసరమైన వేధింపులను నిరోధించడానికి ప్రాథమిక దశలోనే ప్రాసిక్యూషన్ కొట్టేయాలి. లేదంటే నిందితులు అనవసర వేధింపులకు గురవుతారు. ఎస్సీ ఎస్టీ చట్టం కింద తప్పుడు కేసులు ఆందోళనకర స్థాయిలో పెరిగిపోతున్నాయనేది సుప్రీంకోర్టు ఇదివరకే అభిప్రాయపడింది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, న్యాయాధికారులపై వ్యక్తిగత కక్ష తీర్చుకోవడానికి, వేధించడానికి ఇలాంటి కేసులు ఎక్కువగా పెడుతున్నారట. ఇలాంటి వాటిని ప్రారంభం దశలోనే అడ్డుకోవాలి అంటూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice BR Gavai, justice Augustine George Masih తో కూడిన ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఏలూరు రెండవ అదనపు మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టు ముందున్న కేసును కొట్టేస్తూ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ హైకోర్టు 2014 అక్టోబర్ 10న ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన కేసులో సుప్రీంకోర్టు ఈ మేరకు తీర్పు అయితే ఇచ్చింది. ఇక నుంచి ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి సంబంధించి అంటే వ్యక్తిగత కక్షలకు వాడుకోవడం, రాజకీయాల్లో కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు. అవతల వ్యక్తి దళితుడైతే ముందు అట్రాసిటీ కేసు అయితే పెట్టేస్తున్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ తీర్పు అయితే ఇచ్చింది. ఇక నుంచి అయినా మార్పు వస్తుందేమో చూద్దాం.